ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బ్లాక్ క్యాట్ మంచి దిట్టంగా ఉన్నటువంటి, అలాగే మంచి సైజులో ఉన్నటువంటి, మరి కేవలం పాల పళ్ళ మరి ఒంగోలు దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీటి వెనక భాగాలు. ఏం చెప్తున్న కాడి రేటు, దూడల రేటు?
65 చెప్పిన.
65,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 65,000, 65,000 అని చెప్తున్నారు. పళ్ళు వేయలే కదా?
వేసుకో.
రెండు వేయలేదా?
రెండు.
మరి ఏమైనా సాగినా లైట్గా ఎద్దుల బండి, గుంటకలు?
సాగినాయి. గుంటికలు సాగినాయి.
గుంటకలు పోతాయి. ఎక్కడ బండి పోతాయి.
గుంటికలు పోతాయి, బండి పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి?
రేమట.
రేమట మండల్, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా.
కర్నూలు.
మీరు రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మీ పేరున?
లక్ష్మణ.
లక్ష్మణ. మరి ఎంత రేట్ ఇవి?
55 వస్తే ఇడుస్తాం.
ఫిక్స్ రేట్ 50 అయితే ఖచ్చితంగా ఇస్తావు. అవునవునా ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మీ నెంబర్ చెప్తానా? చెప్పను.
63
63
03 04 99 92.
03 04 99 92. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి 55 అబౌవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. ఈ విధంగా ఉన్నాయి కదా దూడలు, బ్లాక్ కార్టు నలుపు రంగు గల ఒంగోలు దూడలు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.